వీళ్ళైతే బెస్ట్ గా కరెక్ట్ గా బ్యాట్ కొడతారండి, వీళ్ళైతే క్యాచ్ పడతారండి, వీళ్ళు ఇదండి అని వెంకీ గారి దగ్గర నుంచి like everyone you have to give a team అంటే ఎవరికి ఇస్తారు?
Sreeleela bowling,
Sreeleela గారు.
వికెట్ కీపర్ ఏమో మా మైత్రి రవి గారు.
ఓకే,
ఎందుకంటే డబ్బు డబ్బు రాగానే ఇలా ఎలా లోపల పెడతాడో, బాల్ రాగానే టపక్క పెట్టేసుకుంటాడు.
వావ్, ఓకే.
అండ్ ఎంపైర్ వచ్చేసి ఆ, మా వెంకి కుదుపుల. కింద పెద్ద పొట్టు ఉంది కాబట్టి అటు ఇటు పెద్ద పరిగెత్తలేడు కాబట్టి అలా ఉంటాడు.
అయ్యయ్యో, జస్ట్
బ్యాట్స్మెన్ నేను షాట్ కొడతాను.
బాగా చూస్ చేసుకున్నారు.
క్యాచ్ పట్టేది బౌండరీ మీద నవీన్ గారు, హైట్ ఎక్కువ కాబట్టి ఎంత హైట్ అయినా దూకి పట్టుకుంటాడు.
ఓ ఓకే, మొత్తం టీం ఎంత బాగా సెట్ చేశారు కదా.
అండ్ మొత్తానికి ఆ ఆ మ్యాచ్కి థర్డ్ ఎంపైర్ అంటారా ఆర్ మ్యాచ్ ఆర్గనైజర్ అంటారా, what ever, మొత్తం క్రికెట్ వచ్చేసి మా వార్నర్ గారు.
Okay,
తిను, sorry, he's owner of the team. మా టీమ్ ఓనర్ ఈయన,
Yeah.
owner of the team, this is team Robin Hood.
owner of the team, yeah. Sorry, మా ఆర్పి గారు leg spinner sir, leg spinner.
Spin leg hand.
R P గారు ఆర్పి గారు స్పిన్నర్.
వావ్, ఎంత బాగా చెప్పారు. నాకు ఏదేమైనా కూడా శ్రీలీల గారు బౌలింగ్ వేయడం అనేది అయితే మాత్రం నాకు చాలా బాగా. Yeah, she she suppose to bowl because anyways batsmen will not do anything, he'll be watching this and ball gone. Okay, ఇప్పుడు వార్నర్ గారితో కలిసి మీరు అందరూ వర్క్ చేశారు కాబట్టి సెట్స్ లో, not like cricketer లా కాకుండా సెట్స్ లో, ఆన్ సెట్స్ ఆయన సీక్రెట్ టాలెంట్ ఏదన్నా మీరు గుర్తించింది ఉందా?
సారీ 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 ఇందాక ఇందాక మర్చిపోయా. ఆ టీంలో యా, కేతిక వచ్చి, Ketika she the impact player.
కేతిక కూడా ఉన్నారా?
అలా వచ్చేసి ఒక సాంగ్తో వచ్చి ఇంపాక్ట్తో ఊపేసి వెళ్ళిపోద్ది.
ఓ impact,
She the impact player.
wow, okay, impact player, nice sir. So Venky గారు ఏదో చెప్తున్నారు, సో చెప్పండి సార్, సీక్రెట్ టాలెంట్ ఏదన్నా వార్నర్ గారు మీరు అబ్జర్వ్ చేసింది, మా మాకు సీక్రెట్ గా you nobody knows and we want to know types ఏదన్నా ఉందా?
నాకు I mean నాకు I mean I just fell feel think that he's a small kid. అతను అతని లోపల ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు. అందుకే ఆ గ్రౌండ్లో పిల్లలాగా డ్యాన్సులు కానీ ఇవి కానీ, అండ్ ఇవాళ కూడా మా ప్రమోషన్లు కానీ షూట్లు కానీ, like small child at heart. So that's what makes him be very like genuine soul.
Oh wow, sweet, very nice. Yeah,
I I also think he's a prankster. That is a secret.
oh he he does pranks.
So అమ్మో, అంటే మీరు like you won't even realize, but మామూలుగా నడిచే కొద్ది ఏమైనా టప్పని కొట్టేసి వెళ్ళిపోతారు. So he's very
Oh, nobody will know. Oh, ఒక ఒక చిన్న పిల్లాడి మనస్తత్వంతో పాటు ఒక కొంటె కృష్ణుడు కూడా ఉన్నారనమాట.
proper prankster.
అంటే అటెల్లద్దా? ఓకే సరే, అటెల్లను. Very nice, thank you, thank you so much. మనం ఇప్పుడు వేదిక మీదకి వెళ్ళి నెక్స్ట్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.